ఎవరి ప్లేట్లో ఉన్న చెత్త వాళ్ళకి కనపడదు అన్నట్టు ఉంటుంది సోనియా బిహేవియర్ అనిపిస్తుంది. పృథ్వీ అండ్ విష్ణు కొంచెం క్లోజ్ అయ్యేపటికి వెంటనే నిఖిల్తో అంటూనే ఉంది, అరే నాకు వాడిని చూస్తుంటే భయమేస్తుందిరా, హీఈస్ ఫాలన్ అంటే తను విష్ణుకి పడిపోయాడేమో అన్న పాయింట్లో తనను చూస్తే బాధేస్తుంది అంటుంది. మరి ఈమె పృథ్వీని అండ్ నిఖిల్ని కంట్రోల్లో పెట్టుకున్నప్పుడు ఆమెకు ఆ బాధ అనిపించలేదా? తన వల్ల వాళ్ళిద్దరూ గేమ్ స్పాయిల్ అయిపోతుంది, వాళ్ళిద్దరిని రాంగ్ ట్రాక్లోకి ఎక్కిస్తున్నాను డిసిషన్స్ టైంలో అన్నట్టుగా తనకు అనిపించలేదా? మరి అదే ఎవరి తప్పు వాళ్ళకి కనిపించదు అనేది ఇదే దీన్నే అంటారు. అలాగే ఉంటుంది సోనియా మాట్లాడే మాటలు. ఏదైతే ఏమైంది ఈ రోజుతో అయితే ఆమె గోలా బిగ్ బాస్ 8కి వదిలిపోతుంది. అన్ని పోల్స్లోనూ మ్యాక్సిమం అన్ని ఓటింగ్ రిజల్ట్స్లోనూ సోనియానే లాస్ట్ ఉంది. సో మ్యాక్సిమం 100%లో 98, 99% సోనియానే బిగ్ బాస్ని ఈ వారం వదిలేసి వెళ్ళిపోబోయేది. చాలామంది ఎప్పుడెప్పుడు తను నామినేషన్స్లోకి వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేశారు. వచ్చింది, వెంటనే అవకాశాన్ని ఉపయోగించుకున్నారు అనిపించింది. మీరు కూడా అవకాశాన్ని ఉపయోగించుకున్నారా? అయితే లైక్ చేయండి. తను వెళ్ళిపోవడం మీకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తే లైక్ చేయండి వీడియోకి. చూద్దాం ఎంత సపోర్ట్ ఉంది తను ఎలిమినేట్ అయిపోవటానికి, ఎంతమంది గట్టిగా కోరుకుంటున్నారు అనేది తెలుస్తుంది లైక్ల ద్వారా. సో ఇంకా పొజిషన్స్ వైజ్గా చూస్తే నెంబర్ 1లో నబీల్ ఉన్నాడు, and second Manikanta, third Prerana, and ఫోర్త్లో ఆదిత్య Om, and ఫిఫ్త్లో పృథ్వీరాజ్, and least పొజిషన్లో డేంజర్ జోన్లో సోనియా ఉందన్నమాట. సో ఇంకా కొద్ది క్షణాలే ఉన్నాయి, కొన్ని కొన్ని గంటలే ఉన్నాయి. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి ఓట్స్ ఇచ్చి పడేసి రండి అబ్బా. అట్ the same time me favourite contestant ఎవరు అనేది కమెంట్లో తెలియచేయండి. అలాగే సోనియా వెళ్ళిపోవడం మీకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనుకుంటే కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. చూద్దాం ఎంతమంది తను గట్టిగా వెళ్ళిపోవాలని కోరుకుంటున్నారో. At the same time guys, me support నాకు కూడా చాలా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్.